65 ఈ టెక్నాలజీ సెంటర్స్ కూడా ఏర్పాటు ప్రధానంగా ప్రస్తుతం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇవి ఇంకా కూడా పెంచే అవకాశం ఉందా? వీటి ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ఇప్పుడు ఇటు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని ఉందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు తెలంగాణని. ఇప్పుడు దాదాపు ఒక $200 బిలియన్ ఎకానమీ ఉంది. ఇది ట్రిలియన్ డాలర్ ఎకానమీ 2030 లోపల చేయాలి, 2035 లోపల అనేది ఒక ప్రభుత్వానికి ఒక నిర్దేశం ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. మరి ఇప్పుడు $200 బిలియన్ 5 టైమ్స్ పెరగాలంటే పారిశ్రామిక ఉత్పత్తి పెరగాలి, అగ్రికల్చర్లో సంబంధించి దానికి ఉత్పత్తి పెరగాలి, అగ్రికల్చర్ టెక్నాలజీస్ రావాలి, అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, దానికి సంబంధించిన టెక్నాలజీస్ రావాలి. ఈ టెక్నాలజీస్ అంతా మనం తీసుకురావాలంటే మన దగ్గర ఉన్న వర్క్ ఫోర్స్ ఏదైతే మనకు స్కిల్డ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళని ఎక్కువ చేసుకోవాలి, వాళ్ళకు ఉండే స్కిల్స్ పెరగాలి. ఆ స్కిల్స్ కోసమే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు స్కిల్స్ యూనివర్సిటీని, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని పట్టుకొచ్చారు.
అవును.
దాంతోపాటే మనకి వచ్చినట్టు ఏటీసీలు, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అన్ని ఐటీలో తీసుకొస్తున్నాము. ఇది 3 ఫేజుల్లో చేసడం జరుగుతూ ఉంది. ఫస్ట్ ఫేజ్లో పోయిన సంవత్సరం ఒక 25 అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పెట్టాం. 25 ఐటీఐల్లో ఏటీసీ కోర్సెస్ పట్టుకొచ్చాము.
ఓకే.
ఈ సంవత్సరం 40 ఏటీసీ ఐటీఐలో పట్టుకొచ్చాము. అంటే 65 ఏటీసీలు 2 ఫేజులు వచ్చాయి మనకు. థర్డ్ ఫేజ్లో 46 చేయబోతున్నాం. అవి వచ్చేసి వచ్చే సంవత్సరం మొదలవుతాయి అవి. సో ఆల్మోస్ట్ 111 అనుకుంటున్నాము. ఇంకొక 2 కూడా చేయమని చెప్పేసి ఒక ఆదేశం కూడా ఇచ్చారు ఈ మధ్య. ఉదాహరణకు జీనోమ్ వ్యాలీ అని ఒకటి ఉంది, వ్యాక్సిన్స్ తయారు చేస్తున్నాం.
అవును.
జీనోమ్ వ్యాలీకి సంబంధించి కొత్తగా అక్కడ ఏటీసీ పెట్టమని చెప్పారు. కలెక్టర్తో మాట్లాడి స్థలం కూడా గుర్తించడం జరిగింది. సో ఆల్మోస్ట్ 100 and 113 3 ఫేజులు చేస్తున్నాం వాటికి సంబంధించి.
అక్కడ ఏ విధంగా సార్, ఇప్పుడు అక్కడ మొత్తం కూడా బయోటెక్నాలజీ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఈ ఏటీసీ ఏ విధంగా అక్కడ వర్క్ చేస్తుంది, ఏ విధంగా ఉపయోగం అక్కడ?
ఇప్పుడు వ్యాక్సిన్స్ ఉత్పత్తిలో కూడా టెక్నాలజీ ఉంది.
రైట్. <laughs> లేదు.
సో టెక్నాలజీ లేకుండా ఏది రాదు. ఆ టెక్నాలజీ రావాలంటే 2-3 రకాల లెవెల్లో వర్కర్స్ ఉంటారు బేసికల్గా. ఒకరేమో బెంచ్ బేసిక్ వర్క్ ఫోర్స్ ఉంటుంది, దాని తర్వాత సైంటిస్ట్ ఉంటారు, ఇంకా కొంతమంది ఇంజనీర్లు ఉంటారు, ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్ అవసరం ఉంటుంది. ఆ ఇంజనీరింగ్ ఎక్విప్మెంట్కి ఇన్స్ట్రుమెంటేషన్కి అవసరం టెక్నాలజీని మనం తయారు చేయాలనుకుంటున్నాం అనమాట, వర్క్ ఫోర్స్ బేసికల్గా దానికి సంబంధించి.